హాయ్, నమస్తే, welcome back to our channel Naa Prapancham. ఈ శారీ గురించి కొంచెం మీకు వివరంగా చెప్దామని చెప్పి వీడియోలోకి అయితే వచ్చేసానండి. ఈ శారీ వచ్చేసి మొన్న రాఖీ పౌర్ణమికి వదిన నాకు పసుపు కుంకుమ పెట్టి ఈ శారీ అయితే పెట్టిందండి. అయితే ఈ శారీ ఇది ట్రెండ్ అటండి. ఇప్పుడు నేనైతే ఇంకా ఇట్లాంటి శారీ అయితే కొనుక్కోలేదు. అయితే ఇప్పుడు ఇది ట్రెండ్ వదిన, అందుకోసం నీకు ఈ కలర్ బాగుంటుంది అని చెప్పి తీసుకొచ్చాను అని చెప్పి ఆ రోజైతే పెట్టిందండి. అయితే వదిన పెట్టిన బ్లౌజు శ్రావణ మాసంలోనే నేను కుట్టుకోవాలండి. అప్పటికే కుట్టిద్దాము అనుకున్నాను, కానీ వీలు పడలేదనమాట. ఇంకా వీలు పడకపోయేసరికి సరే మనం వీలున్న రోజే కట్టుకుందాంలే అని చెప్పి ఇలా కొంచెం కొన్ని రోజులైతే పెండింగ్ పెట్టాను. అయితే ఇంకా మనకి మీకు తెలుసు కదండి, రీసెంట్గా మనకి మోటార్ వచ్చేసింది. ఇంకా మోటార్ వచ్చిన తర్వాత బయట పట్టీయటం ఎందుకు అని చెప్పేసి చాలా వరకు అయితే ఈ మధ్య అయితే ఒక 10-15 చీరల దాకా బయట పట్టీయటము బ్లౌజులకి చాలా అయినాయండి. అంటే మనకి వచ్చిన వర్క్ ఉంచుకొని మనం ఇంట్లో నాకు బ్లౌజులు కుట్టుకోవడం వచ్చు, అయినా కానీ బయటకి ఇచ్చాను కదా అంటే అప్పట్లో అలా ఇయ్యాల్సి వచ్చింది. ఇప్పుడు చక్కగా మనకి మోటార్ కూడా వచ్చింది కాబట్టి సరే మనము అన్ని రోజు అన్నీ కుట్టుకోక్కర్లేదు కదా, రోజుకొక చీర, ఒక మనకి ఏదైనా అవసరం ఉన్న చీరలండి, అన్నీ కాదు. ఏదైనా మనకి ఇలా ఇదే కట్టుకోవాలి, ఈ శారీని ఇలా కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ చీరకు తగ్గట్టు బ్లౌజ్ కుట్టుకోవాలి. అలానే మనం ఫాల్ వేసుకోవాలి. అయితే ఫాల్ కూడా అండి నాకు ఇప్పుడు ఇదంతా కుట్టిన తర్వాత చూసుకుంటే ఫాలు వేరే, అంటే లైట్ వేరే కలర్ వచ్చిందండి. అంటే ఇది సెట్ అవుతుంది, అంటే మనకి పైకి కనపడదు అనమాట. మనం లోపల లైట్ కలర్ శారీస్కి అయితేనే సేమ్ కలర్ వేయాలండి, ఇది ఒక యూజ్ అనమాట. ఇప్పుడు ఇలాంటి కలర్ వచ్చినప్పుడు మనకి అటో ఇటో కొంచెం ఫాలు చూచాయిగా కలిసినా చాలండి, అంటారు కదా చూచాయిగా కలిసినా చాలన్నమాట. అయితే మొన్న ఇది పాప మిషన్ సూదులకని చెప్పి వెళ్ళిందండి. షాప్కి వెళ్ళిన రోజు గ్రీన్ కలర్ తేమ్మా అంటే ఆ కలర్ దొరక ఈ గ్రీన్ ఇచ్చాడనమాట. నేను ప్యారెట్ గ్రీన్ ఇమ్మంటే తను ఈ గ్రీన్ ఇచ్చాడు. అందువల్ల మనకి సరే ఇప్పుడు ఈ గ్రీన్ లేదు అని చెప్పి మనం ఆగామనుకోండి, ఈ పని పెండింగ్ పడిపోతుంది అనమాట. ఇంకేంటంటే ఎప్పుడో కుట్టుకోవచ్చులే అన్నట్టు కొంచెం అశ్రద్ధ ఎక్కువ అవుతుందని చెప్పి వెంటనే ఏం చేశానంటే పెట్టి చూశానండి. ఇట్లా ఇటువైపు మనకి ఏమీ కనపడదు కాబట్టి చక్కగా కుట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇటువైపు ఏదైనా మనకి ఇది బాగా లైట్ కలర్ అయితే మాత్రం లోపల ఉన్న క్లాత్ అనేది అది డామినేషన్ చేస్తుందండి. అందువల్ల ఇప్పుడు మనకి ఇదంతా కూడా థిక్గా ఉంది కాబట్టి ఇది కూడా డార్క్ కలర్ కాబట్టి లోపలికి కొంచెం ఎట్లా కలిసి కలవని రంగు అయినా కానీ చక్కగా వేసుకోవచ్చు ఫాల్. అంటే ఎప్పుడు వేయాలని చెప్పట్లేదు నేను. ఇది ఇప్పుడు ఇంట్లో లేదు కాబట్టి సమయానికి మనకి ఇది కుట్టుకోవాలి అనుకున్నానండి. అది కూడా ఎందుకు అంటే మనకి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, నవరాత్రుల్లో ఒక్కరోజన్నా కానీ ఇలా వదిన వాళ్ళు పెట్టిన శారీ కట్టుకుందామని చెప్పి మనసులో అనిపించింది నాకు. అందువల్ల అసలు శుక్రవారం రోజుకే ఎప్పుడు రాఖీ పౌర్ణమికి శారీ పెట్టినా కానీ శుక్రవారానికి అయితే కంపల్సరిగా కట్టుకుంటానండి. ఈసారి అయితే కొంచెం కుదరలేదు. ఇక అలాగనే బ్లౌజ్ వచ్చేసి స్టిచ్ చేసుకున్నాను. బ్లౌజ్ మొత్తం కూడా ఈరోజే చేతి పని చేశానండి. నిన్న బ్లౌజ్ కుట్టాను, నిన్న ఈ టైంకి బ్లౌజ్ కుడుతూ ఉన్నాను. ఇంకా మొత్తం కూడా చేతి పని చేసేసాను అనమాట మొత్తం. ఇంకా నాకు చెప్పా కదండి, బయట కుట్టించిన జాకెట్ల ఉక్సులు మొత్తం కూడా నెలే బ్లౌజ్ కుట్టించి నెలేనండి మొత్తం కూడా ఉక్సులు థ్రెడ్స్ మొత్తం కూడా కట్ అవుతూ ఉన్నాయన్నమాట. అంటే మంచిగా పెట్టలేదన్నమాట వాళ్ళు. ఇప్పుడు జాకెట్లు కుట్టేది ఒకళ్ళు కుడతారండి, మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే కుట్టిన వాళ్ళు అంత కేర్ తీసుకోకుండా వేరే వాళ్ళకి ఇస్తారనమాట. ఉక్సులు కాజాలు ఇవన్నీ పెట్టడం అనేది వర్క్ వేరే వాళ్ళకి ఇస్తారు. అంటే వాళ్ళకి కూడా ఒక పని కల్పిస్తారు. కానీ వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం స్ట్రాంగ్గా పెట్టాలి. ఎందుకంటే అండి మనకి ఇంటికి ఇల్లు కడుతూ ఉంటే పునాదే స్ట్రాంగ్. అట్లనే ఎంత జాకెట్ అంతా కుట్టినా కానీ, ఒక చిన్న ఉదాహరణ చెప్పండి, ఎంత జాకెట్ మొత్తం కుట్టినా కానీ ఈ ఉక్సులు అనేది థ్రెడ్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటేనే బ్లౌజ్ అనేది బాగుంటుంది. ఇంకా మనకి ఎన్ని రోజులు వేసుకున్నా కానీ బ్లౌజ్ బాగుంటుంది అనమాట. ఇలా ఇవి మంచిగా పెట్టుకోలేదనుకోండి బ్లౌజ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఇంకా కొంతమంది ఏంటి పెట్టుకునే ఎమ్మటే మళ్ళీ చేతి పని చేసుకునే వాళ్ళు ఉంటారు, ఉక్సులు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, ఉండరు. లేకపోతే మాత్రం ఇంకా పాపం ఆ బ్లౌజ్ ఆ శారీ పక్కన పడేయాల్సిందండి. శారీలోకి బ్లౌజ్ లేకపోతే కూడా లుక్ ఉండదనమాట. అందువల్ల కొన్ని కేర్గా ఉండాలి. అంత డబ్బు అంత మనీ తీసుకునేటప్పుడు వాళ్ళు బ్లౌజ్కి వచ్చేసి మా దగ్గర అయితే 160 తీసుకుంటున్నారండి. ఇంకేదైనా పైపింగు దీనికి ఏదైనా మనం నేను ఇప్పుడు బయటకి ఇచ్చినట్టయితే ఇంకా ఈ కలర్ పైపింగ్ వేసేవాళ్ళు అనమాట వాళ్ళు. మనం అంటే ఇదైనా చెప్పొచ్చు, ఇదైనా చెప్పొచ్చు, వాళ్ళు ఆప్షన్ మీదే అన్నా కానీ వాళ్ళు చక్కగా వేస్తారు. ఆ పైపింగ్ ఒక 40 తీసుకుంటారు. మొత్తం కలిపి 200 మన జాకెట్ ఒక్కదానికి తీసుకుంటారనమాట. ఇంకా అలాగా ఫాల్ వచ్చేసి 30 రూపీస్ 40 తీసుకుంటారండి. అది మళ్ళీ ఫాల్ మనం ఇస్తేనేమో అంత తీసుకుంటారు, లేకపోతే 60 తీసుకుంటారు. ఇలా మనం ఒక జాకెటు ఒక శారీ వచ్చేసి 250 రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుందండి. సరే అంత మనీ ఇచ్చినా కానీ మనకి ఈ థ్రెడ్స్ అన్నీ ఇవి ఉక్సులు కానీ థ్రెడ్స్ కానీ వాళ్ళు గట్టిగా పెట్టరు అనమాట. ఎందుకు అంటే రెండు లాభాలు చెప్తానండి. వాళ్ళకి వచ్చే లాభాలు ఏంటంటే, ఒకటేమో ఎక్కువ థ్రెడ్స్ ఎక్కువ ఉపయోగించారనుకోండి ఈ దారాన్ని పెట్టడానికి, వాళ్ళకి ఏంటంటే దారం ఒకటి లాస్ అవుతుంది. తర్వాత వచ్చేసి టైం అనేది వేస్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు వీళ్ళు ఎక్కువసేపు పెడుతూ ఉంటే వాళ్ళకి ఇది ఒక్కటి కుట్టడానికి ఒక 2 మినిట్స్ పట్టింది అనుకోండి, ఇవన్నీ కూడా 10 మినిట్స్ 15 మినిట్స్ అట్లా అవుతాయి అనమాట. అదే వాళ్ళు కొంచెం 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 పెట్టుకుంటూ పోయారనుకోండి, ఈ థ్రెడ్స్ ఒక 7-8 పెట్టాలండి మనం. ఇట్లా అటు ఇటు తిప్పటం సూది ఒక 7-8 చేయాలి, వాళ్ళు ఒక 3-4 చేస్తారనమాట. అలా అన్నిటి మీద తగ్గుతూ వస్తుంది. తగ్గుతూ వచ్చేటప్పటికి దారము తగ్గుతుంది, అలాగనే వాళ్ళకి వచ్చే టైం కూడా తగ్గుతుంది. మనకేంటి అంటే ఇంత డబ్బు పెట్టుకొని మనం ఇంత బ్లౌజులు కుట్టించుకుంటూ ఉంటే నష్టం అనేది మనకనమాట. మనకి కుట్టిన టైలర్కి నష్టం ఉండదు, ఈ థ్రెడ్స్ పెట్టిన వాళ్ళకి నష్టం ఉండదు. కానీ మొత్తంగా నష్టపోయేది ఎవరు అంటే మనం అనమాట. ఈ బ్లౌజు వీళ్ళు గట్టిగా పెట్టకపోవటం వల్ల ఇవన్నీ కట్ అయిపోతాయి. కట్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ అనేది మనం ఎవరు వేసుకోమండి, అది పక్కన పడేస్తారు. కొంచెం ఓపిక గల అమ్మ అయితే మళ్ళీ తప్పదు కదా అని చెప్పి ఏం చేస్తుంది, మళ్ళీ మన సూది దారిని తీసుకొని చక్కగా వీటిని అయితే మళ్ళీ స్టిచ్ చేసుకోవాలన్నమాట. అది విషయం. చక్కగా నేనైతే ఈ బ్లౌజ్ అయితే ఇలా ఈ జాకెట్ ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేసుకున్నానండి. ఇంకా ఈ నిమజ్జన రోజు కానీ లేదా మధ్యలో ఏదో ఒక రోజు అయితే ఇలా కట్టుకుందామని చెప్పి అనుకున్నాను. కట్టుకున్న తర్వాత కూడా బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు వీడియో షేర్ చేస్తానండి. వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలానే ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టుకున్నాను, దాన్ని కూడా చూపిస్తాను. అలాగనే ఇది ఇంకొక శారీ అండి. ఈ శారీ చిన్న పాప నువ్వు కుట్టించుకోమ్మా నీకు బాగుంటుందని చెప్పి తను నాకు ఇచ్చిందనమాట. అయితే ఇది కూడా ఇలా ఇక ఈ కలర్కి ఇలా రెడ్ వచ్చిందండి. పెద్ద అంచు కదా, పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే దీనికి కూడా బ్లౌజ్ కుట్టేసుకున్నానండి. అయితే దీనికి ఇంకా చేతి పని అనేది చేయలేదన్నమాట. ఇంకా దీనికి ఒకటి ఉక్సులు పెట్టడమే ఉంది. అంత చేసా కానీ ఉక్సులు కాజాలు అనేది పెట్టాలన్నమాట. బాగుంది కదండి కలరు. అలానే ఇది కూడా ఒక బ్లౌజ్ పీస్ అండి. ఇది బాగా నచ్చింది నాకు. ఇది మొన్న చెల్లి వాళ్ళ ఇంటికి వాళ్ళ బాబు అమెరికా నుంచి వచ్చాడనమాట. అమెరికా నుంచి వస్తే బాబుని చూడటానికి మేము చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు నాకు బొట్టు పెట్టి ఈ బ్లౌజ్ పీస్ పెట్టిందండి. ఇది బాగా నచ్చిందనమాట. అందువల్ల శ్రావణ మాసంలో పెట్టిన బ్లౌజ్ పీస్ కాబట్టి చక్కగా కుట్టుకోవాలి అని చెప్పేసి దీన్ని కూడా నేను మోటార్ రంగులను ఇవన్నీ కూడా మోటార్ వచ్చిన తర్వాత మొత్తం కూడా స్టిచ్ చేసుకున్నానండి. ఈ మూడు బ్లౌజులు కూడా మూడు కూడా స్పెషల్ అని చెప్పాలి. అందువల్ల మూడింటిని కుట్టుకున్నాను. ఇంకా రెండు స్పెషల్ శారీస్ ఉన్నాయండి. ఆ రెండు బ్లౌజులు కూడా కుట్టుకున్న తర్వాత ఆ రెండు శారీస్ కూడా ఏం స్పెషల్ అనేది మీకు షేర్ చేస్తానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అయితే దీనికి కూడా ఇంకా నేను ఉక్సులు అనేది పెట్టలేదండి. ఉక్సులు కాజాలు ఈ రెండు కూడా పెట్టాలన్నమాట. చేతి పని మొత్తం చేసేసా కానీ ఆ రెండు పెండింగ్ పడిపోయినాయి. ఈ రెండు కూడా ఇవాళ అయితే పెట్టేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. Thank you for watching.